కవిత అరెస్టుతో బీజేపీ, బీఆర్ఎస్ కొత్త నాటకానికి తెరలేపాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. మహబూబాబాద్లో పర్యటించిన మంత్రి బీజేపీ, బీఆర్ఎస్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ను ఎదుర్కోలేక ఎన్నికల్లో మైలేజ్ కోసం అరెస్టు అంశాన్ని తెరపైకి తెచ్చారని అన్నారు. కేంద్రానికి చిత్తశుద్ధి ఉంటే ఏడాది క్రితమే కవిత అరెస్టు కావాల్సి ఉందని విమర్శించారు. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఎలక్షన్ కోడ్కు ఒక్కరోజు ముందు కవితను అరెస్టు చేశారని పొంగులేటి ఆగ్రహం వ్యక్తం చేశారు.
నిన్న మధ్యాహ్నం నుంచి డ్రామా చూశాం. నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడ్చినట్టు యాక్టింగ్ చేయమని కేంద్రంలో ఉండే బీజేపీ పార్టీ, మొన్నటిదాకా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ రెండు తోడు దొంగలనేది నిన్న మనకి అర్థమైంది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే ఎన్నికల షెడ్యూల్ ఈ రోజు వస్తుందని తెలిసి కవిత గారిని నిన్నెందుకు అరెస్టు చేసినట్టు సంవత్సరం క్రితం మీ చిత్తశుద్ధి ఉండి ఉంటే సంవత్సరం క్రితమే మీరు అరెస్టు చేసి ఉండేవారు. ఎన్నికల లబ్ధి కోసం, ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం, కాంగ్రెస్ మీద బురద చల్లటం కోసం, సానుభూతి సంపాదించడం కోసం, రాజకీయ డ్రామా కోసం నిన్న సాయంత్రం శ్రీమతి కవిత గారిని అరెస్టు చేశారు. మీ చిత్తశుద్ధి ఏమిటో ఇక్కడే కనిపిస్తుంది అనేది యావత్ తెలంగాణ బిడ్డలకు తెలుసు.